Hello everyone, Telangana TET paper 1 2017లో వచ్చినటువంటి telugu 30 bits చూద్దాం. ఫస్ట్ పద్యం, తనువదెవరి సొమ్ము తనదు పోషింప, ద్రవ్యమెవరి సొమ్ము దాచుకొనగన్, ప్రాణమెవరి సొమ్ము పారిపోవక నిల్ప, విశ్వదాభిరామ వినురవేమ. 31 క్వశ్చన్ చూడండి. దాచుకొనగన్ ప్రాణమెవరి విడదీస్తే దాచుకొనగన్ ప్లస్ ప్రాణము ఎవరి. Option 1 correct. 32 question, ఈ పద్యంలోని మకుటం ఏంది? విశ్వదాభిరామ వినురవేమ, వేమన పథకం. ఆప్షన్ 4 కరెక్ట్. ఈ పద్యాన్ని అనుసరించి తనువును పోషించకూడదు, తనువే ముఖ్యమైంది, తనువు ఒక ధనం, తనువు మనది కాదు. ఆప్షన్ 4 కరెక్ట్, తనువు మనది కాదు. 34 క్వశ్చన్, పారిపోనీయకుండా దీన్ని నిల్పలేము అంటున్నాడు కవి. ఆప్షన్ 1 ప్రాణం, 2 శరీరం, 3 విశ్వం, 4 సొమ్ము. ఆప్షన్ 1 కరెక్ట్, ప్రాణం. ఈ పద్యం ద్వారా వేమన చెప్పదలుచుకున్నదేమి? తనువు, ధనం, ప్రాణం ఎవరిదైనా కాపాడవచ్చు. ఆప్షన్ 2 తను ధన ప్రాణాలు విలువైనవి. ఆప్షన్ 3 తనువు ధనం ప్రాణం ఇతరులవి. ఆప్షన్ 4 తనువు ధనం ప్రాణం మనం కాపాడుకోలేం. 35 question answer option 4. నెక్స్ట్ది గద్యం. ఈ గద్యం ఆన్సర్స్ నేను చెప్పట్లేదు. 36 నుంచి 40, ఎందుకంటే ఎగ్జామ్లో ఇదే గద్యం ఏమి ఇవ్వరు, ఆ గద్యం చదివి దానికి మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. అందుకే నేను ఈ గద్యాన్ని చెప్పట్లేదు. 41 క్వశ్చన్ చూడండి. కంఠీరావం అనే మాటకు గల వేరువేరు అర్థాలు. సింహం, ఏనుగు, పావురం. ఏనుగు, పిల్లి, చిలుక. సింహం, చక్రవర్తి, ఆకాశం. కన్నీరు, అగ్ని, సింహం. కంఠీరావం అంటే సింహం, ఏనుగు, పావురం. Option 1 correct. 42 question, Telangana ఉద్యమ పితామహుడుగా పేరుగాంచిన వారు? దాశరథి కృష్ణమాచార్యులు, సురవరం ప్రతాపరెడ్డి, ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్, వానమామలై వరదాచార్యులు.
ఎవరు? Kothapalli Jayashankar. Option 3 correct. 43 question, ఎంగిలిపూల బతుకమ్మను ఏ రోజు పేరుస్తారు? దశమి నాడు, దుర్గాష్టమి నాడు, చవితి నాడు, పెత్రమాస నాడు. ఎంగిలిపూ బతుకమ్మను ఏ రోజు పేరుస్తారండి? పెత్రమాస నాడు. Option 4 correct. Next question 44 question, ఈయన రచించిన జైలు కథల సంపుటి సుప్రసిద్ధం. Kaloji, Potlapalli Ramarao, Dasarathi Rangamacharyulu, Vattikota Alvarswamy. 44 question Potlapalli Ramarao. 45 question, నెలవారీ నిర్వహించే అదనపు కార్యక్రమాలు ఉండే ప్రణాళిక. నెలవారీ నిర్వహించే అదనపు కార్యక్రమాలుండే ప్రణాళిక వార్షిక ప్రణాళిక. Option 1 correct. 46 question, నిరంతర సమగ్ర మూల్యాంకనము. నిరంతర సమగ్ర మూల్యాంకనము ఎక్కడ నిర్వహింపబడాలి? తరగతి గది బయట, తరగతి గది లోపల బయట, తరగతి గదిలో, బడిలో, ఇంట్లో, గుడిలో, తరగతి గదిలో. 46 క్వశ్చన్ తరగతి గది లోపల బయట. Second answer correct. ఆధునిక బోధన శాస్త్రాన్ని అనుసరించి ఉపాధ్యాయుడు ఈనాడు సహాయకుడు, వక్త, శాసకుడు, బోధకుడు. సహాయకుడు. Option 1 correct. 48 question, పిల్లల పరిశీలన శక్తిని పెంపొందించేందుకు ఉపకరించేది. పరిశీలన శక్తిని పెంపొందించడానికి ఉపకరించేది ఏంటిది? అభ్యసన సామాగ్రి, చర్చ, వ్యాసరచన, ఉపన్యాసం. 48 క్వశ్చన్ అభ్యసన సామాగ్రి. Option 1 correct. 49 question, భాష ఏక లక్షణం గల వస్తువు కాదు, అది సంక్లిష్ట దృగ్విషయం అన్నవారు? ఎన్ కృష్ణస్వామి, ఎస్కే వర్మ మరియు N Krishnaswamy, SK Krishnaswamy, SK Varma. 49 question option 2 SK Varma మరియు ఎన్ కృష్ణస్వామి. 50 క్వశ్చన్, అక్షర చిత్రాలు చదివించడం వలన పిల్లల్లో ప్రధానంగా పెంపొందే సామర్థ్యం. చదివించడం వలన ఏంది పెంపొందించబడుతుంది? పఠనం. Option 4 correct. పొదవెడు నుప్పులేక రుచి పుట్టగా నేర్చునటయ భాస్కర. ఇందులో నాలుగవ గణం, ఇది నాలుగవ గణం. నాలుగవ గణం ఏంటిది?
పొదవెడు నుప్పు లేక రుచి పుట్టగా నేర్చునటయ భాస్కర. దీంట్లో నాలుగో గణం ఇది జగణం.
51 answer 2. 52 question, నీటి మీద తేలు తేలుతున్నది ఈ వాక్యంలోని అలంకారము?
చేకానుప్రాస అలంకారం. Option 1 correct. ఆహా ఆ ప్రాంతమంతా శోభాయమానంగా ఉన్నది ఈ వాక్యంలోని అవ్యయం? ప్రాంతం, శోభాయమానం, ఆహా, ఆ. అవ్యయం ఏంటిది? ఆప్షన్ 3 ఆహా.
54 క్వశ్చన్,
వయోవృద్ధుడు సమాసానికి విగ్రహ వాక్యం? వృద్ధిని వయసు, వయసు చేత వృద్ధుడు, వయస్సు మరియు వృద్ధుడు, వయసైన వృద్ధుడు. వయోవృద్ధుడు అంటే వయసు చేత వృద్ధుడు. Option 2 correct. 55 question, నింగిలోని చంద్రుని చూసి సంతోషించాను ఈ వాక్యంలో ఉన్న విభక్తులు? ద్వితీయ ద్వితీయ, షష్ఠి ద్వితీయ, ద్వితీయ ప్రథమ, సప్తమి ద్వితీయ. 55 2 షష్ఠి ద్వితీయ. 56 క్వశ్చన్, క్ష్మి అనే సంశ్లేష అక్షరంలోని ధ్వని క్రమం? సంశ్లేష అక్షరము అంటే ఏమిటి? ఒక హల్లుకి ఒకటి లేదా రెండు లేదా అంతకంటే ఒత్తులు ఎక్కువ వచ్చి చేరితే దానిని సంశ్లేష అక్షరము అని అంటారు. ఒక హల్లుకి రెండు లేదా అంతకన్నా ఎక్కువ ఒత్తులు వచ్చి చేరితే దాన్ని సంశ్లేషాక్షరము అని అంటారు. క్ష్మి ఆప్షన్ 2 కరెక్ట్. క్ష్మి. 57 చలి పెడుతుందని అర్రలకెళ్ళి బయటికెళ్ళలేడు ఈ వాక్యంలో ఉన్న అర్ర అనే మాటకు అర్థం? గది, రంధ్రం, ఇల్లు, దుప్పటి. చలి పెడుతుందని అర్రలకెళ్ళి బయటికెళ్ళలేడు. ఆప్షన్ 1 కరెక్ట్. గది, గదిలోకెళ్ళి బయటికెళ్ళలేడు.
58 క్వశ్చన్, వసుధ అనే పదానికి
అర్థం ఏమిటి? సమస్తాన్ని ధరించేది, సుధను కలిగి ఉండేది, వర్తులాకారంగా తిరిగేది, ద్రవ్యాదులను ధరించేది. ఆప్షన్ 4 కరెక్ట్.
వసుధ అంటే ద్రవ్యాదులను ధరించేది. నెక్స్ట్ క్వశ్చన్, సాగునాటు నాడు సాగకపోతే సాలంతా ఆగిపోతుంది అనే సామెతలోని అనుభవానికి మూలకం ఏమిటి అని అడిగిండు. వ్యవసాయం, వ్యాపారం, విద్య, వివాహ వ్యవస్థ.
ఆప్షన్ 1 కరెక్ట్, వ్యవసాయం. బంగారం అనే పదానికి ప్రకృతి?
బంగారం అనే పదానికి ప్రకృతి పుత్తడి, బృంగారం, సువర్ణం, శృంగారం. బంగారం అనే పదానికి ప్రకృతి బృంగారం. Option 2 correct.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.